Hello friends, ఇప్పుడు ఎవరో ఒక అమ్మాయి పోస్ట్ పెట్టింది. ఎవరు ఈ అమ్మాయి తెలియదు, కానీ బాగా రాసింది. హిందువులు ఆవు పాలు ఆవు నెయ్యి తింటే తప్పులేదు, ఆవు లేదా గొడ్డు మాంసం తింటే తప్పేంటి, అది ప్రసాదంలో కలిస్తే తప్పేంటి? కొందరు ప్రముఖ బుద్ధిస్ట్ వాదులు, అంటే అసలు బొమ్మ వేరే అనుకోండి, బొమ్మ అది పెట్టుకుంటారనమాట సోషల్ మీడియాలో. నువ్వు సంసారం నీ మొగుడుతోనే చేస్తున్నావా, లేక ఏ మగాడైతే ఏముంది చివరికి కలిగేది పడక సుఖమే కదా అని కనపడిన అందరితో చేస్తున్నావా, లేదా ఆలికి తల్లికి చెల్లికి తేడా లేకుండా సంసారాలు చేస్తున్నారా మీ ఇళ్లల్లో? చేయరు కదా, చెయ్యరని అనుకుంటున్నాను నేనైతే. అదంతే. బీఫ్ చాలామంది హిందువులు తింటారు, కానీ అది ప్రసాదంలో మాత్రం కాదు. బాగా రాసింది ఈ అమ్మాయి, నాకు నచ్చింది. నిజమే కదా. ఇప్పుడు నాన్ వెజ్ మనం తింటాము, ముక్కలు తిన్నాం కదా అని బొక్కలు మెల్లో వేసుకొని ఎవ్వడు తిరగడు. పండగలు ప్రసాదాలు వస్తే నాన్ వెజ్ తినేటోళ్ళు కూడా ఆ నాన్ వెజ్ మానేసేసి ప్రసాదాలు చాలా పవిత్రంగా స్వీకరిస్తూ ఆ రోజు అంతా వెజిటేరియన్ తింటూ చాలా పవిత్రంగా ఉంటారు. ప్రతిదానికి ఒక పద్ధతులు సాంప్రదాయాలు అన్నీ ఉండే ఉంటాయి. అంతే. పెళ్లి చేసుకున్నాం కదా మొగుడు పెళ్ళాలని రోడ్డు మీద సంసారాలు చెయ్యరు కదా. ఇది కూడా అంతే. ప్రసాదం ప్రసాదమే. నువ్వు వండుకొని నువ్వు తింటే అది అన్నం, భగవంతుడికి సమర్పిస్తే ప్రసాదం. రెండింటికి తేడా ఉంటుంది. అర్థమవుతుందా మీకు? సపోర్ట్ చేయాలనుకుంటే కామెంట్ చేయండి, తిట్టాలనుకుంటే తిట్టుకోండి, మీ సంస్కారం. మనందరికీ తెలుసు, ఒక ఏదో ఆడియో ఫంక్షన్లో ఏదో సినిమా ఫంక్షన్లో వచ్చేసి కార్తీ గారు laddu is a very sensitive issue, ఆ టాపిక్ ఇప్పుడు మాట్లాడొద్దు అని చెప్పేసి ఆయన చాలా క్యాజువల్గా అన్నారు. పాపం ఆయనకు రాంగ్ ఇంటెన్షన్ లేకపోయిండొచ్చు కానీ బట్ సెన్సిటివ్ ఇష్యూ అని చెప్పేసి. కార్తీ గారు ఎప్పుడూ ఎలాంటి కాంట్రవర్సీస్లో లేరు, ఆయనది పొరపాటు జరిగిపోయింది అంతే. సారీ చెప్పించుకోవడంలో ఆనందం ఏంటో అని ప్రకాష్ రాజ్ ట్వీట్ చేయడం జరిగింది. ఈయన వేరే రిలీజియస్ పీపుల్ ఒక చిన్న మాట హిందూ లేదన్నా అంటే వాళ్ళంతా రెచ్చిపోయి గొడవలు చేసి, అసలు మొన్న మొన్న బెంగళూరులో వచ్చి హనుమాన్ కీర్తన పెట్టుకుంటే కూడా వచ్చి భయంకరంగా కొడితే దాని మీద స్పందించలేదు. కానీ తిరుపతి లడ్డు అనేది డెఫినెట్లీ సెన్సిటివ్ ఇష్యూ, కానీ దాని మీద యాంకర్ క్వశ్చన్ అడగడం, మాకు ట్రెండింగ్ టాపిక్ కావాలి, హాట్ టాపిక్ కావాలి, సిచ్యువేషన్ కావాలి, జోక్స్ చేసుకోవడానికి అన్నము, దానికి ఆయన చెప్పడం ఏం వాళ్ళకి తెలియదా సారీ చెప్పేటప్పుడు, అరే ఇంతమంది హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయి, మనం కూడా హిందువులమే కదా, సో ఎందుకు ఇంతమందిని బాధ పెట్టడం అని వాళ్ళు క్షమాపణ చెప్పారు. ఇందులో ఆనందం ఏముంది? ఇలా వాళ్ళు క్షమాపణ చెప్పడం వల్ల భవిష్యత్తులో కూడా ఇంకెవరికి అలాంటి అవకాశం మా సైడ్ నుంచి ఇవ్వకుండా ఉండడం అనే మంచి ఉద్దేశంతో చెప్పారు. ఇందులో ఎవ్వడు ఆనందాలు వెతుక్కోవట్లేదు. సారీ చెప్పంగానే ఆనందాలు ఏమీ రావు, ఎవ్వడికి ఆనందాలు ఏమీ రావు. కాకపోతే ఒక ఇనిషియేషన్ తీసుకున్నారు వాళ్ళు. ఓకే, మన ధర్మం పైన మనమే కామెంట్లు చేసుకుంటే ఫర్దర్గా ఇంకెవడో ఎన్నెన్నో కామెంట్లు చేస్తాడో, at least we took a stand అని చెప్పేసి వాళ్ళు నిలబడ్డారు. ప్రకాష్ రాజ్ గారు ఏంటో మిగిలిన ఎవరినేమనరు కానీ ఇలాంటి దాని విషయంలో అంటారు. ఎంతమంది మనోభావాలు దెబ్బతింటుంటే ఈయనకి ఏం అనిపించవు. ఈయన మనోభావాలు మాత్రం వేరే వాళ్ళ విషయంలో మాత్రం సైలెంట్గా ఉంటాడు. మరి మా విషయానికి వచ్చేసరికి ఈయన ప్రతిదాన్ని పాయింట్అవుట్ చేస్తూ ఉంటారు. ఓకే, ఈయనను సపోర్ట్ చేసే వాళ్ళు చాలామంది ఉంటారులే, చాలామంది ద్రోహులు ఉంటారుగా, ఓకే, క్వైట్ న్యాచురల్ అనుకో ఆ విషయం.